Hi hello ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. మేమైతే చాలా బాగున్నాము. అయితే మీ ముందుకు వీడియో తీసుకురానందుకు చాలా చింతిస్తున్నాము. చాలా రోజులైంది వీడియో చేయక. అయితే ఇన్ని రోజులకు ఒక వీడియో చేశాము. లిల్లీ కాంతం ఫ్యామిలీ తెలుసు కదా, GULLY PORALU OFFICIAL channel. అయితే మీరు వెయిట్ చేస్తున్నారని నాకు అర్థమైపోయింది, అందుకే వీడియో చేశాము. లిల్లీ వాళ్ళ డాడీ లిల్లీని కలిశాడు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ హ్యాపీగా ఉన్నారు. నాకైతే మనమడు పుట్టాడు, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నా కోడల్ని డిశ్చార్జ్ చేస్తున్నారు, హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆ వీడియో అంతా ఇప్పుడు చేశాము. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేది. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఇంకా మీ సపోర్ట్ కావాలబ్బా. అయితే లిల్లీ ఫ్యామిలీ చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో చేయలేకపోయామబ్బా. ఏమనుకోకండి, ఈ వీడియోని కూడా ఆదరిస్తారని మేమందరం ఆశిస్తున్నాము. అయితే ఈ వీడియోలో హర్రర్ ఉంది కదా, ఈ వీడియోలో దయ్యం ఎప్పుడు ఎంటర్ అవుతుందని చాలా మంది అడుగుతున్నారు. అయితే లిల్లీ ఇంట్లోకి ఎంట్రీ కాగానే దయ్యం అనేది మళ్ళీ హల్చల్ చేసింది ఈ వీడియోలో. చూసి భయపడకండి, చూడండి.
లిల్లీ కాంతం ఫ్యామిలీ 27వ ఎపిసోడ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. వీడియో చూడగానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ వల్ల ఈ వీడియో, ఈ స్టోరీ ఇంకా కొంతమందికి వెళ్తుంది. అందుకే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అన్నం తీసుకొస్తానని వెళ్ళావు కదా వదినా, మనమన్ని చూడాలనిపించట్లేదా? వస్తలేడా? వస్తుంది వదినా, వెనకాల ఎవరో మాట్లాడుతుంటే వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు. ఓ అవునా, అన్ని రెడీ పెట్టుకున్నాం ఇక ఇంటికి వెళ్ళడానికి టైం అయింది. కారు కూడా తీసుకొచ్చిండు సంజు, బయట ఉంది. అన్ని రెడీ పెట్టినా ఇక పోదామని. ఇక అన్న కోసమే వెయిట్ చేస్తున్నా. మేము కూడా ఇంటి దాకా వస్తాం వదినా. ఇక ఈయన వచ్చిండు కదా, కూతుర్నితో మాట్లాడి మనమన్ని చూసి అందరం ఒకే కారులో పోదాం ఇక. ఎలా ఉన్నారన్నయ్య, బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరం బాగున్నామన్నయ్య. ఇన్ని రోజులకి ఇక మన్మడు పుట్టడం వల్ల, మన్మడ రాకడ వల్ల నీ అల్క మాయమైందన్నమాట.
<laughs> అవును, అలాంటిది అనుకోవాలి. వాడు చిన్నోడు రావడం వల్ల భూమి మీదకి ఇక అందరి అలకలు పోయి అందరు మంచి జరగాలని కోరుకుందాం. మరి ఏం చేద్దాం, ఇక పిల్లల కోసమే కదా, వాళ్ళ కోసం పంతం ఎన్ని రోజులు పట్టుకొని ఉంటాం చెప్పు.
అంతే కదా అన్నయ్య, మరి ఎన్ని రోజులు ఉంటాం చెప్పు. మా ఆయన కూడా రోజు అడుగుతున్నాడు, మీ అన్నయ్య వచ్చిందా, మీ అన్నయ్య వచ్చిందా. లిల్లీ డెలివరీ అయ్యి నుంచి ఇదే అడుగుడు. ఇంకా
ఎక్కడ బావగారు ఎక్కడున్నారు?
అన్ని సామాన్ అన్ని సర్దుకొని కార్లో పెట్టేశారు, రెడీగా ఉన్నారు. ఇంకా మనం వెళ్ళడమే ఆలస్యం. అందరం కలిసి మాట్లాడుకుంటూ వెళ్దాం పదండి. ఇంకా రఘు, నువ్వు ఇప్పుడే నారా రావడం?
అవును మమ్మీ, ఇప్పుడే వస్తున్నాను. చిన్నోడిని చూద్దామని వచ్చాను. ఇంకా మామయ్యనా?
అవునరా, లిల్లీ వాళ్ళ డాడీ మమ్మీ.
హలో మామయ్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాం బాబు, నువ్వు ఎలా ఉన్నావు? నీ జాబ్ ఎలా ఉంది? బాగుంది మామయ్య, అందరం బాగున్నాము. మీకోసమే వదినమ్మ రోజు బాధపడేది, ఇప్పటికి మీ అలక తీరిందన్నమాట. ఇప్పటికి కానొచ్చారు. నా కొడుకు పుట్టిన సందర్భం ఇదంతా మంచి జరుగుతుంది మనకింకా.
అంతే కదా రఘుబాబు, అంత మంచి జరుగుతుంది. వాడు వచ్చిన వేళ విశేషం మనకంత శుభమే జరుగుతుంది.
సరే అత్తమ్మ, నేను ఒకసారి వదినను పలకరించేసి వస్తాను.
సరే వెళ్ళిరా బాబు.
హాయ్ వదినమ్మ.
హాయ్ రఘు, ఎలా ఉన్నావు? ప్రయాణం బాగా జరిగిందా? ఎప్పుడొచ్చావు? ఇదేనా రావడం?
ఇదే వదినమ్మ రావడం. మా బుడ్డోని చూద్దామని వచ్చాను. ఎక్కడ వాడు? ఎక్కడా పడుకున్నాడా చిట్టినానా?
ఇప్పుడే జస్ట్ పడుకున్నాడు రఘు, ఇప్పటిదాకా మెలుకునే ఉండే.
చిట్టి తండ్రి నిద్రపోతున్నాడా? అయితే డిస్టర్బ్ చేయకూడదు. తర్వాత ఇంటికి ఎలాగో వస్తావు కదా నానా, అప్పుడు నీతో ఆడుకుంటాను.
ఇంకో హాఫ్ అన్ అవర్లో బయలుదేరదామన్నారు రఘు, ఇంటికి బయలుదేరాలి మరి. సంజు కారు తీసుకురావడానికి వెళ్ళారు, అత్తయ్య మామయ్య బయట ఉన్నారు చూడు మరి, బయట ఉన్నారు వాళ్ళు.
సరే వదినమ్మా, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, దాని మీదనే వచ్చాను. ముఖ్యంగా మా బుడ్డోని చూడడానికి, నా చిట్టి తండ్రిని చూడడానికి వచ్చాను. కానీ ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈవినింగ్ వరకు ఇంటికి వస్తానని మమ్మీ డాడీకి చెప్పండి.
సరే రఘు, వెళ్ళిరా, మరేం పనో చూసుకొని నెమ్మదిగా రా, టెన్షన్ ఏం లేదు.
మనం ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నాము, చెప్పారా డాక్టరు?
చెప్పారండి.
వీడు మొత్తం నా పోలికలతోనే పుట్టాడు కదా లిల్లీ.
అవును, మొత్తం మీ పోలికలు వచ్చాయండి. తండ్రి పోలిక వస్తే అదృష్టవంతులు అవుతారంట కదా.
అవును, నా కొడుకు అదృష్టవంతుడు అవుతాడన్నమాట. మన ఇంటికి కూడా అదృష్టమే అన్నమాట.
డాడీ వచ్చారా అండి?
ఇన్ని రోజులకు మీ డాడీకి అలక తీరింది, ఇప్పుడు వచ్చాడు. వచ్చి కూర్చున్నారు అక్కడ. మమ్మీ డాడీ ఉన్నారు, అత్తయ్య మామయ్య కూడా కూర్చొని ఉన్నారు, మాట్లాడుతున్నారు. డిస్కషన్ ఏమేమో నడుస్తుంది. మన కారు ట్రబుల్ ఇచ్చింది లిల్లీ, కొంచెం ఫ్రెండ్ కార్ తీసుకొని వచ్చాను. ఒకటి కాదు రెండు ఉన్నాయి. ఇంకొకటికి కావాలంటే అంత కావాలంటే ఫోన్ చేస్తాను, పడతామా అందరం అందులోనే చూడాలి. లేకపోతే ఇంకొకరికి ఫోన్ చేస్తాను, తీసుకొని వస్తాడు. ఇప్పుడు అర్జెంట్ కావాలంటే తీసుకొని వచ్చేస్తాడు. ఫ్రెండ్స్ అందరు అడుగుతున్నారు పార్టీ ఏదిరా, పార్టీ ఏది అని అడుగుతున్నారు లిల్లీ. ఇంకా నా భార్యను నా కొడుకుని ఇంటికే తీసుకురాలేదురా, ఆగండిరా ఇంకా టైం ఉంది అన్నాను.
రఘు వచ్చాడు, మిమ్మల్ని కలిశాడండి?
వచ్చాడు, ఫోన్ చేశాడు. ఇక ఫ్రెండ్ని కలవాలని చెప్పి వెళ్ళాడు, అర్జెంట్ అర్జెంట్ అని చెప్పి. ఏదో ముఖ్యమైన పని ఉందంట, ఫ్రెండ్ని కలవాలంట, మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వస్తానన్నాడు.
అవును, ఇక్కడికి వచ్చి కూడా హడావుడిగా ఇంటికి వెళ్ళాడంట. సామాన్ అంతా పెట్టేసి మళ్ళీ వస్తాను వద్దమ్మా అని చెప్పి వెళ్ళాడు. సాయంత్రం వరకు వచ్చేస్తాను, అన్నయ్యకి చెప్పండి వచ్చానని చెప్పి అని చెప్పాడు.
సరే మరి ఇంటికి వెళ్దాం లిల్లీ, రెడీగా దాన్ని అన్ని రెడీ చేసుకో.
అన్నీ రెడీ పెట్టారు అత్తయ్య కూడా. అత్తయ్య మమ్మీ కలిసి బట్టలన్నీ సర్దారండి. ఇంకా వెళ్ళడమే ఉంది. కార్ తీసుకొని రెడీగా పెట్టండి, బిల్ ఏముందో కట్టేసి వెళ్దాం.
బాబు ఏడుస్తుండు, పాలు ఇవ్వచ్చు కదా లిల్లీ.
ఇంటికి వెళ్ళాక ఇస్తానండి, ఇప్పుడు ఎలా ఇవ్వాలి?
ఇక్కడ కూర్చోనికనే ఇబ్బంది ఉంది, పాలు ఎలా ఇస్తుందిరా? నువ్వు కూడా అట్లనే.
మరి ఇంకో కారు తీసుకొస్తానంటే ఇందులోనే పడతాము, సరిపోతాంలే వద్దా అన్నాడు డాడీ.
డ్రైవింగ్ ఎవరు చేస్తారా? నాకు రాదు కదా.
మామయ్య చేస్తుండేనేమో, తీసుకురా వద్దా మరి, ఫ్రీగా వెళ్ళే వాళ్ళం సంజు.
రఘు వచ్చిందంట కదా, వాడు ఎక్కడ పోయిండు అసలు?
ఎవరినో ఫ్రెండ్ని కలుస్తా అని పోయిండు మమ్మీ, ఇంకా రాలేదు వాడు, ఫోన్ కూడా లేపట్లేదు.
నేను బాబాయినైనా నా కొడుకు పుట్టిండు అని, బాబాయినైనా నా కొడుకు పుట్టిండు అని వచ్చిండు. వాడు కొడుకు మీద లేదు వాడికి సంతోషం, బయట ఫ్రెండ్స్తోనే ఉంది వాడికి సంతోషం.
అంతే కదా, వాడిని ఏమనొద్దిగా, చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చాడు, ఇంకేమనొద్దు, ఫోన్లే ఫ్రెండ్స్తో కలిసి రాని. మనదేనా బావా ఈ కారు?
మనది కాదు బావా, వేరే వాళ్ళది ఇది, సంజు ఫ్రెండ్ది. మనకు కూడా ఉన్నాయి రెండు కార్లు, కానీ అవి కొంచెం ట్రబుల్ ఇచ్చాయి. ఒకటేమో రఘు తీసుకెళ్ళాడు, ఒక కారు ట్రబుల్ ఇచ్చింది.
కార్ తీసుకొని ఊరేగుతున్నాడు అన్నమాట వాడు.
మరి కారుండగా బస్సులా వేరే వాళ్ళ బండ్ల మీద తిరుగుతాడమ్మా మీ నువ్వు కూడా అట్లనే.